ప్రార్థన అంటే నమ్మకం కాదండి, అదొక టెక్నాలజీ అని ఎవరైనా చెప్తే ఎలా ఉంటుంది? ఈ ఒక్క ఆలోచనతోనే మనం ఈరోజు మొదలు పెడదాం. తరతరాలుగా మన ఇళ్లల్లో శివరాత్రి పూజ చేస్తూనే ఉన్నాం. కాని ఆ పూజ వెనుక ఒక పురాతన కోడ్, ఒక రహస్యం దాగి ఉందంటే ఈరోజు మనం ఛేదించబోయేది దాన్నే. మన ఆధారం ఇదే. ఇది కొత్తగా రాసింది కాదు, ఊహించి చెప్తున్నది కాదు. వేల సంవత్సరాల నాటి సంప్రదాయాన్ని మన దాకా మోసుకొచ్చిన ఒక ప్రాచీన మార్గదర్శి. సరే, ఇక దీని లోతులోకి వెళ్దాం.
ఎప్పుడైనా ఆలోచించారా, ఈ పూజల్లో వాడే వస్తువులు ఎందుకంత విచిత్రంగా, ప్రత్యేకంగా ఉంటాయో? అంటే అక్రోట్లు, మట్టి కుండలు, ఏవో ప్రత్యేకమైన బొమ్మలు. అసలు వీటన్నిటి వెనుక ఉన్న అర్థమేంటి? ఇది మన మొదటి ప్రశ్న.
ఇక రెండో ప్రశ్న, ఈ మొత్తం పూజ మొదలయ్యేదే ఒక పేరుతో, వటుక భైరవ్. ఏంటి ఆ పేరు? అసలు ఆ పేరులో దాగి ఉన్న రహస్యమేంటి? ఎందుకంత ప్రాముఖ్యత దానికి? ఇక ఆఖరిగా అన్నిటికన్నా ముఖ్యమైన ప్రశ్న, ఈ పూజ అంతా ఎవరికోసం? బయట ఎక్కడో ఉన్న దేవుడికోసమా, లేక దీన్ని చేస్తున్న మనిషిని మార్చడం కోసం డిజైన్ చేసిన ఒక ప్రక్రియ? ఒక్క క్షణం ఆలోచించండి. మన బయటి ప్రపంచం ఎలా ఉంటుంది? ఒకటే గందరగోళం, ఆందోళన, ఏది ఎప్పుడు జరుగుతుందో తెలియని అనిశ్చితి. కాని పూజ చేసే ఆ చిన్న స్థలం, అక్కడంతా ఒక క్రమం, ఒక సంకల్పం, ఒక పద్ధతి. చూశారా ఎంత తేడా ఉందో? చూడండి, ఇక్కడ మనం కేవలం ఒక సంప్రదాయాన్ని కాపాడుకోవడం గురించి మాట్లాడట్లేదు. అంతకన్నా చాలా లోతైన విషయం ఇది. ఇది మనస్సుకి సంబంధించిన ఒక కోల్పోయిన విజ్ఞానాన్ని, ఒక లాస్ట్ సైన్స్ని తిరిగి సంపాదించుకోవడం లాంటిది.
నిజానికి ఈ పుస్తకాన్ని రాసినవాళ్లకే ఒక భయం ఉండేది, ఈ అమూల్యమైన జ్ఞానం కాలగర్భంలో కలిసిపోతుందేమోనని, రాబోయే తరాలకు అందకుండా పోతుందేమోనని. ఆ ఆందోళనతోనే వాళ్ళు దీన్ని భద్రపరిచారు.
సరే, ఇప్పుడు అసలు రహస్యం దగ్గరికొద్దాం. ఈ మొత్తం పూజకి గుండెకాయలాంటిది ఆ మధ్యలో పెట్టే కలశం. కాని ఒక్క నిమిషం, అది కేవలం ఒక మట్టి కుండ కాదు, అస్సలు కాదు. దాని వెనక ఉన్న కథే వేరు.
ఇప్పుడు మనం ఈ పూజ నిర్మాణంలోకి లోతుగా వెళ్దాం. దీన్ని కొన్ని పూజా సామాన్లు, మంత్రాలుగా చూడొద్దు. ఇది ఒక విశ్వాన్ని నిర్మించడం లాంటిది, ఒక కాస్మిక్ సిమ్యులేషన్. ప్రతి అడుగు సృష్టిలో ఒక దశని సూచిస్తుంది. అదెలాగో చూద్దాం.
చూడండి, ఇందులో నాలుగు ముఖ్యమైన దశలున్నాయి. మొదటిది స్థలాన్ని పవిత్రం చేయడం, అంటే ఒక శూన్యాన్ని సృష్టించడం. రెండోది మండలం గీయడం, అంటే విశ్వానికి ఒక మ్యాప్ గీయడం. మూడోది కలశాన్ని పెట్టడం, అంటే ఆ విశ్వానికి జన్మనివ్వడం. ఇక నాలుగోది మంత్రాలతో శక్తుల్ని ఆవాహన చేయడం, అంటే ఆ సిమ్యులేషన్ను యాక్టివేట్ చేయడం.
ఇందాకన్నాను కదా, కలశం కేవలం కుండ కాదని. దాని అసలు అర్థం హిరణ్యగర్భం. అంటే ఈ విశ్వం మొత్తం పుట్టిన బంగారు గర్భం. అందులో పోసే నీళ్లు మామూలువి కాదు, అవి సృష్టికి ముందున్న ఆదిజలాలకు ప్రతీక.
ఇక మంత్రాలు, అవి దేవుడికి చేసే విన్నపాలు కానే కావు. అవి యాక్టివేషన్ కోడ్లు. మనం నిర్మించిన ఆ చిన్న విశ్వానికి ప్రాణం పోసి దాన్ని పనిచేయించే సోనిక్ కీస్. మనం ఒక పువ్వు నర్పిస్తాం కదా, అది దేవుణ్ణి సంతోషపెట్టడానికో లంచమివ్వడానికో కాదు. అది మన మనసులో వికసిస్తున్న ఒక సంకల్పానికి భౌతిక రూపమివ్వడం, మన ఆలోచనకి ఒక యాంకర్ వేయడం లాంటిది. ఇది చాలా పవర్ఫుల్ సైకలాజికల్ టెక్నిక్. సరే, ఇప్పటిదాకా మనం ముక్కల్ని విడదీసి చూశాం. ఇప్పుడు వాటన్నింటినీ కలిపి అసలు చిత్రాన్ని చూసే సమయం వచ్చింది. శివరాత్రి యొక్క అసలు రహస్యం ఇప్పుడు బయటపడుతోంది. ఈ మొత్తం విశ్వంలో రెండే రెండు ప్రాథమిక సూత్రాలున్నాయి. ఒకటి శివుడు, అంటే స్థిరమైన నిశ్చలమైన థున్ చైతన్యం, శూన్యం. ఇక రెండోది శక్తి, అంటే కదిలే, సృష్టించే డైనమిక్ ఎనర్జీ, ఆ శూన్యం నుంచి పుట్టిన రూపం. మరి శివరాత్రి పూజ మొత్తమేంటి? అది ఆ శివశక్తుల కలయికను చూపించే ఒక నాటకం. అసలు ట్విస్ట్ ఏంటంటే ఆ నాటకం జరిగే వేదిక మనమే, మన చైతన్యమే. అంటే ఇప్పుడు మనం మొదట అడిగిన ప్రశ్నలకి సమాధానాలు దొరికాయి. అక్రోట్లు, అవి మనలో దాగియున్న ఇంకా బయటపడని పొటెన్షియల్కి గుర్తు. మరి వటుక భైరవ్ మన చైతన్యపు ద్వారాల వద్ద కాపలా కాసే మన అహమే ఆ భయంకరమైన రక్షకుడు. ఇక ఈ పూజంతా మనలోనే ఉన్న దైవత్వాన్ని మనకు చూపించే ఒక అద్దం. చూశారా? ఈ విషయం తెలియక ముందు పూజ అనేది కేవలం ఒక యాంత్రికమైన కర్మ, అర్థం లేని ఆచారం. కాని ఈ జ్ఞానం తరువాత అదే పూజ స్వీయ సాక్షాత్కారానికి ఒక శక్తివంతమైన టూల్గా మారిపోతుంది. సరే, ఈ మార్పు కేవలం పూజగదితో ఆగిపోదు. ఈ కొత్త దృష్టికోణం యొక్క ప్రభావం మన జీవితం మీద ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. ఇప్పటినుంచి మీరు ఎప్పుడైనా ఎక్కడైనా ఒక పూజను చూస్తే అక్కడ మీకు కేవలం నైవేద్యాలు పెట్టే చేతులు కనిపించవు. మీ కళ్ల ముందు ఒక విశ్వం పుట్టటం కనిపిస్తుంది. ఈ దృష్టితో చూసినప్పుడు సాధారణమైనది పవిత్రంగా మారిపోతుంది. మనం వెలిగించే చిన్న దీపం ఒక సూర్యుడిలా కనిపిస్తుంది. ఒక నీటి చుక్క ఒక మహానదిలా తోస్తుంది. అంటే మన పూర్వీకులు మనకు కేవలం నియమాలను, కట్టుబాట్లను ఇవ్వలేదు. కాదు, వాళ్ళు మనకొక మ్యాప్ ఇచ్చారు. మనం ఎక్కడి నుంచి వచ్చామో ఆ మూలానికి తిరిగి వెళ్లే దారిని చూపే ఒక మ్యాప్. కాని అన్నిటికంటే అద్భుతమైన విషయమేంటో తెలుసా? ఆ మ్యాప్, ఆ మ్యాప్ చూపిస్తున్న గమ్యం, ఇంకా ఆ మ్యాప్ని పట్టుకుని ప్రయాణిస్తున్న ఆ యాత్రికుడు, ఈ మూడు వేరువేరు కాదు, ఎప్పుడూ ఒక్కటే.